Welcome to K T V. ప్రకృతికి ముందస్తు హెచ్చరిక వ్యవస్థ ఉంది. దీనికి ఉపగ్రహాలు, సిస్మోగ్రాఫ్తో పనిలేదు. పసిగట్టే సునిశిత జ్ఞానం ఉంటే చాలు. ఇందులో జంతువుల నైపుణ్యం, శక్తి అపారం. ప్రకృతి విపత్తులను ముందుగానే అంచనా వేస్తూ శాస్త్రవేత్తలను సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తుతున్నాయి. తమలో సహజంగా నిక్షిప్తమైన అలారం వ్యవస్థ సాయంతో భూకంపాలు, సునామీ, తుఫాన్ల వంటి వాటిని ముందే గుర్తించి అక్కడి నుంచి ఉన్నట్టుండి తరలిపోవడం, వింత ప్రవర్తనతో మనల్ని అప్రమత్తం చేయడం విచిత్రం. అది అర్ధరాత్రి, గాఢ నిద్రలో ఉన్న ఊరు, నిండు నిశ్శబ్దం, చందమామ చిరు వెలుగులు, అంతటా ప్రశాంతం. అంతలోనే ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ శబ్దాలు. మొదట ఒకటి, తర్వాత రెండు, చూస్తుండగానే పది పదిహేను కుక్కలు ఒక్కసారిగా ఆకాశం వైపు చూస్తూ వింతగా మొరగడం మొదలుపెట్టాయి. అవేమీ సాధారణ అరుపులు కాదు, ఏదో తెలియని భయంతో కూడిన ఆర్తనాదాలు. ఆ గందరగోళం ముగియక ముందే చెట్ల మీద ఉండాల్సిన పక్షులు గుంపులుగా ఆకాశంలో చక్కర్లు కొడుతూ అరుస్తున్నాయి. నేల లోపల ఉండాల్సిన పాములు బయటకు వచ్చి పరుగులు తీస్తున్నాయి. ఇంతలో ఇంట్లో గ్లాసులో నీళ్లు ఊగాయి. ఇళ్ల గోడలు కంపించాయి. భూమి ఒక్కసారిగా దద్దరిల్లింది. భూకంపం సంభవించింది. ఇది ఏదో ఒక ఊరి కథ కాదు. జపాన్, చైనా, ఇండోనేషియా మొదలుకొని మన కచ్, అస్సాం, లాతూర్ వరకు ప్రతి విపత్తు వెనుక ఉన్న ఒకే ఒక్క నిజం. ముప్పును జంతువులు ముందే పసిగట్టాయి, మనకు మాత్రం అర్థం కాలేదు. ఎందుకని? కొన్ని జీవులకు ప్రకృతి విపత్తులు ముందుగానే ఎలా తెలుస్తాయి? మనిషికి లేని శక్తి జంతువులకు ఉందా? సినిమాల్లో చూపించే సెవెంత్ సెన్స్ లాంటి మాయాజాలం ఏదైనా వాటి సొంతమా? శాస్త్రవేత్తల సమాధానం ఒకటే, అవి మాయలు కాదు. విజ్ఞాన శాస్త్రం ప్రకారం జంతువుల ప్రత్యేక శరీర సెన్సార్ వ్యవస్థ మహత్తు. చాలా జంతువుల శరీరంలో ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన మూడు సిగ్నల్ రిసీవర్లలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. మన చెవికి వినిపించని అత్యంత స్వల్ప పౌనపుణ్యం గల ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ పరశ్రావ్యాలు, అత్యధిక పౌనపుణ్యం గల అల్ట్రాసౌండ్ అతిధ్వనులు శబ్దాలను, అలాగే నేలలో తలెత్తే అతి సూక్ష్మ భూ ప్రకంపనల కదలికలను, భూ అయస్కాంత క్షేత్ర మార్పులను మనిషి పంచేంద్రియాలు గ్రహించలేవు. కానీ జంతువులు ప్రత్యేక గ్రాహకాలతో క్షణాల్లో వాటిని పసిగట్టి రానున్న విపత్తును ముందుగానే తెలుసుకుంటాయి. అదెలాగో వివరంగా చూద్దాం. భూకంపాన్ని కొన్ని గంటల ముందు కుక్కలు కారణం లేకుండా నిరంతరం మొరుగుతాయి, లేదా యజమానిని లాక్కొని బయటకు పారిపోవడానికి చూస్తాయి. మన పెద్దలు చెప్పినట్లు దయ్యాలు, పిశాచాలు వాటికి కనిపించడం కాదు. భూమి పొరల్లో రాళ్లు పగిలినప్పుడు వచ్చే పరశ్రావ్య ధ్వనులు వాటి చెవికి స్పష్టంగా వినిపిస్తాయి. ఆ వింత శబ్దం వాటిని భయపెడుతుంది. ఇక్కడ ఏదో తేడాగా ఉంది, పారిపోదాం పద అని అవి మనల్ని హెచ్చరిస్తాయి. ఇదే మాదిరిగా ఎడారి ఓడ ఒంటె కూడా ఇసుక తుఫానుల నుంచి ఉత్పత్తి అయిన పరిశ్రావ్య ధ్వనులను చాలా ముందుగానే గ్రహించి తుఫానులకు వ్యతిరేక దిశలో పరిగెత్తి ప్రాణాలు కాపాడుకుంటుంది. పాములకు చెవులుండవు, కానీ వాటి శరీరం మొత్తం ఒక సెన్సార్. అవి నేలకు ఆనుకుని ప్రయాణిస్తాయి కాబట్టి భూకంపానికి ముందు నేల పొరల్లో వచ్చే అతి చిన్న చీలికలను, కంపనాలను అవి గుర్తిస్తాయి. వీటి ఒత్తిడికి భూమి లోపల వేడి పెరుగుతుంది. ఆ వేడికి కంపనాలకు తట్టుకోలేక పాములు తమ పుట్టలను వదిలి బయటకు వచ్చేస్తాయి.
శీతాకాలంలో కూడా పాములు బయట తిరుగుతున్నాయంటే భూకంపం వచ్చే అవకాశం ఉందని చైనా శాస్త్రవేత్తలు బలంగా నమ్ముతారు. ఇదే టెక్నిక్ను బొరియలలో నివసించే ఇతర జీవులైన ఎలుకలు, చీమలు వంటివి పాటిస్తాయి. సముద్ర జీవుల రాడార్ చేపల శరీరంలో నీటి పీడనాన్ని గుర్తించే ప్రత్యేక వ్యవస్థ ఉంటుంది. సునామీ లేదా భూకంపం వచ్చే ముందు నీటి పీడనంలో మార్పు వస్తుంది. దీని సాయంతోనే లోతులో ఉండే చేపలు ఉపరితలానికి, తీరంలో ఉండే పీతలు లోపలికి పారిపోతాయి. డాల్ఫిన్లు అకస్మాత్తుగా దిశను మార్చుకుంటాయి. ఇవన్నీ సముద్ర జీవులు చేసే హెచ్చరికలే. ఏనుగులు అతి తక్కువ పౌనపుణ్యంతో మాట్లాడుకుంటాయి. సునామీ సమయంలో సముద్రంలో పుట్టుకొచ్చే శబ్దాలు దాదాపు పది కిలోమీటర్ల దూరం నుంచే వీటికి వినిపిస్తాయి. అందుకే రెండు వేల నాలుగు సునామీలో అలలు రాకముందే ఎత్తైన ప్రాంతాలకు పరుగెట్టాయి. పక్షులు తమ కంటిలోని క్రిప్టోక్రోమ్ అనే ప్రోటీన్ సాయంతో భూ అయస్కాంత క్షేత్రంలో రూట్ మ్యాప్స్ దిశానిర్దేశం చేసుకుని ప్రయాణిస్తాయి. విపత్తుకు ముందు భూ అయస్కాంత క్షేత్రంలో వచ్చే మార్పులకు ఇవి దిక్కుతోచక గూళ్లు వదిలి గుంపులుగా ఆకాశంలో చక్కర్లు కొడతాయి. రెండు వేల పదకొండు జపాన్ సునామీకి ముందు పక్షుల వలసల్లో, పెంపుడు కుక్కల ప్రవర్తనల్లో భారీ మార్పులు వచ్చినట్లు సీసీటీవీ ఫుటేజీలో తేలింది. అండమాన్ దీవులోని జరావా తెగవారు పక్షులు, జంతువుల అరుపులను గమనించి సునామీ రాకముందే ఎత్తైన ప్రాంతాలకు వెళ్లి ప్రాణాలు దక్కించుకున్నారు. చైనా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పాములు మంచులో బయటకు రావడం, జంతువుల వింత ప్రవర్తనను గమనించిన చైనా ప్రభుత్వం హైచెంగ్ నగర ప్రజలను ఖాళీ చేయించింది. ఆ తర్వాత కొద్దిసేపటికే నగరం కుప్పకూలింది. జంతువుల విచిత్ర ప్రవర్తన ముందుగా గుర్తించి ప్రమాదాన్ని తగ్గించిన ఏకైక భూకంపం ఇదే. శాస్త్రవేత్తలు ఇప్పుడు ఒక కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. అదే జంతువుల ప్రవర్తన డేటా ప్లస్ కృత్రిమ మేధ is equal to ముందస్తు హెచ్చరిక. దీని ఆధారంగా ఉపద్రవాలు రావడానికి ముందుగానే అధికారిక హెచ్చరిక జారీ చేసే రోజు ఎంతో దూరంలో లేదు. మనిషి మెదడుతో ఆలోచిస్తే జంతువులు గుండెతో ఫీల్ అవుతాయి. అందుకే ప్రకృతి ఇచ్చే ముందస్తు హెచ్చరికను ప్రస్తుత టెక్నాలజీ, శాటిలైట్ల కంటే ముందు మన ఇంటి ముందున్న కుక్కల అరుపుల్లో, పక్షుల రెక్కల్లో, నేల మీద పాకే జీవుల కదలికల్లో వెతకాలి. మనకన్నా ముందే, మనకన్నా నిజాయితీగా ప్రకృతిని చదివేది ఆ మూగజీవాలే. మరి కంపించే వస్తువు నుంచి ధ్వని ఉత్పత్తి అవుతుందనే విషయం తెలిసింది. అయితే మన చెవికి గల పరిమితి మూలంగా ఇరవై నుంచి ఇరవై వేల హెడ్జ్ మధ్య ఉండే శబ్దాలను మాత్రమే వినగలం. వీటిని శ్రావ్య ధ్వనులు అంటారు. ఇరవై హెడ్జ్ కన్నా తక్కువ ఉండే పరశ్రావ్య ధ్వనులు సహజంగా భూకంపం వచ్చే ముందు, సునామీ సముద్ర గర్భంలో పుట్టేటప్పుడు, తుఫానులు, ఇసుక తుఫానులు ఆరంభమయ్యేటప్పుడు, అగ్నిపర్వతాల్లో పీడనం పెరిగేటప్పుడు వెలువడతాయి. ఈ పరశ్రావ్య ధ్వనులతో పాటు ఇరవై వేల హెడ్జ్ కన్నా అధికంగా గల అతి ధ్వనులను కూడా మనం వినలేం. కాబట్టి ఈ కోవకు చెందిన ధ్వనులు మనకు నిశ్శబ్దంతో సమానం. జంతువులకు అవే ప్రమాద ఘటికలు, సూచనలు.